Hi hello welcome to my channel. Telangana ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కలకు ఇప్పుడు నిజ రూపం అయితే దాల్చుకుందని చెప్పాలి. ఎందుకంటే పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy ration కార్డును రేపటి నుంచే అమలు చేయబోతున్నట్లు ఆయన తెలిపారు. అర్హత ఆధారంగా ఎంతమందికైనా ration కార్డులు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ uttam kumar reddy స్పష్టం చేశారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న కొత్త రేషన్ కార్డుల్లో చిప్ ఉంటుందని జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. కొత్త రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంటుందని, చిప్ ఉండదని స్పష్టం చేశారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ration లబ్ధిదారులకు ration బియ్యాన్ని పంపిణీ చేయనుందని ఈ కార్యక్రమంపై uttam kumar reddy మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ ముప్పైన తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పు రాబోతుందని, హుజూర్ నగర్ నుంచి sanna biyyam పంపిణీ ప్రారంభిస్తున్నామని, తెలంగాణలో ఎనభై ఐదు శాతం జనాభాకు sanna biyyam అందబోతుందని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ration తీసుకోవడానికి వీలుగా డ్రా సిస్టమ్ అందుబాటులోకి తెస్తున్నామని చెప్పారు. ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలన్నా అర్హతను ఆధారంగా ఇస్తున్నామని, కొత్తగా ఫిజికల్ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని ఆయన తెలిపారు. కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల లిస్టులో ఉంటే చాలని ఏప్రిల్ ఒకటి నుంచి sanna biyyam ఇస్తామని తెలిపారు. తెలంగాణ ఏర్పాటు నాటికి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనిమిది కార్డులు ఉంటే గత పదేళ్లలో నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కార్డులు ఇచ్చారు. తొంభై లక్షల ration కార్డులు రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల లబ్ధిదారులు ప్రస్తుతం ఉన్నారని తెలిపారు. పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్ల నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఖర్చు చేస్తున్నాయని, త్వరలోనే బియ్యంతో పాటు పప్పు, ఉప్పు లాంటి వస్తువులు ఇస్తామని ఉగాది రోజున cm revanth Reddy sanna biyyam కార్యక్రమం ప్రారంభిస్తారని తెలిపారు. కొత్త రేషన్ కార్డుల్లో క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంటుందని, చిప్ ఉండదని మరోసారి అయితే స్పష్టం చేశారు. రేషన్ కార్డుపై ప్రధాని ఫోటోపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ముప్పై లక్షల కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రభుత్వం చేయనుందని ఉత్తమ్ తెలిపారు. ఇప్పటితో ఇచ్చిన వాగ్దానం అయితే నెరవేర్చుకున్నట్లు ప్రజలు చెప్తూ ఉన్నారు. పదేళ్ల నుంచి ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు ఇది శుభముహూర్తం అని అయితే చెప్పాలి. సో ఇది ఈ రోజు వీడియో. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే మన వెబ్సైట్ ని ఫాలో అవ్వండి. Thank you.